కేసీఆర్ను మళ్ళీ సీఎం చేద్దాం, ఏవత్తు తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఇదే. లక్ష్యం కోసం గులాబీ దండు కలిసికట్టుగా కదలాలి. నాకే కాదు 4 కోట్ల తెలంగాణ ప్రజలకు కేసీఆర్ హీరో. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కేసీఆరే మళ్ళీ రావాలంటున్నారు. కేసీఆర్ జన్మదిన వేడుకల్లో బీఆర్ఎస్ నేత కేటీఆర్. 4 కోట్ల ప్రజల భావోద్వేగం కేసీఆర్. హరీష్ రావు. ఊరు వాడ సంబరాలు, ఘనంగా వృక్షార్చన. తెలంగాణలోని ఏ మారుమూల పల్లెకు పోయినా, పట్టణానికి వెళ్ళినా ఆటో డ్రైవర్ను, ఆడబిడ్డలను, రైతన్నలను, ఓ చెల్లెను, ఓ తమ్ముణ్ణి ఇలా ఎవరిని కదిలించినా కేసీఆరే రావాలంటున్నారు. ఆయనే తిరిగి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు కేటీఆర్. సమైక్య పాలకుల కబంధాస్తాల నుంచి తెలంగాణకు విముక్తి కల్పించిన కేసీఆర్ను మళ్లీ ముఖ్యమంత్రి చేద్దామని, ఇందుకోసం 60 లక్షల మంది గులాబీ దండు కలిసికట్టుగా కదులుదామని, తెలంగాణ పసిగుడ్డును ఆయన చేతుల్లో పెడదామని పార్టీ శ్రేణులకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. తెలంగాణలోని ఏ మారుమూల పల్లెకు పోయినా, పట్టణానికి వెళ్ళినా ఇక సేమ్ మళ్ళా డ్రైవర్ని అడిగినా, ఆడబిడ్డని అడిగినా, తమ్ముడిని అడిగినా, అక్కని అడిగినా, భార్యను అడిగినా, ఎవరిని అడిగినా కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని మరొకసారి అంటున్నారని ఇక్కడ కేటీఆర్ గారు చెప్తున్నారు. అయితే కేటీఆర్ గారి తండ్రి కాబట్టి, వాళ్ళ నాయకుడు కాబట్టి కొంత అతిశయం ఉండేలా, కొంత ఆశ్చర్యంగా కలిగేలా మొత్తం తెలంగాణ మొత్తం కేసీఆరే రావాలని కోరుకుంటున్నారని ఆయన చెప్పడంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. కానీ నిజానికి కూడా గత పాలనతో పోలిస్తే, ఇప్పుడు కాంగ్రెస్ పాలనతో పోల్చుకుంటే కేసీఆరే ఉత్తమం, కేసీఆర్ పాలనే బాగున్నది. సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, లేకపోతే లాండ్ ఆర్డర్ విషయంలో కావచ్చు, లేకపోతే నీటిపారుదల విషయంలో కావచ్చు, కరెంటు విషయంలో కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ కంటే కొన్ని 100 రేట్లు ఎక్కువ కేసీఆర్ పాలన బాగున్నదనే మాట మాత్రం అన్ని వర్గాల నుండి వస్తుంది. ముఖ్యంగా ఈ ఆటో డ్రైవర్లను ఇట్లా ముట్టుకుంటే చాలే వాళ్ళకు కన్నీళ్ళు ఒక్కటే తక్కువైనాయి. ఏ ఆటో డ్రైవర్ని ఇట్లా ముట్టుకున్నా కన్నీళ్ళు దారల్లాగా వస్తున్నాయి. వాళ్ళ జీవితాలను అంత అతలాకుతలం చేసి పడేసింది ఈ కాంగ్రెస్ సర్కార్. ఇక వృద్ధులకు కూడా 2000 పింఛన్ 4000 పింఛన్ చేస్తామని చెప్పింది, కానీ చేయలే. కేసీఆర్ దాన్ని ముందే పసిగట్టి అన్నారు, వాళ్ళు 4000 అంటాను, మీరు బొక్కబోర్ల పడద్దు, ఒకవేళ మన రాష్ట్ర ఆదాయం పెరిగితే మరింత తప్పకుండా 2000 ఉన్నదాన్ని 3000 4000 చేస్తా, కానీ ఇప్పుడు హామీగా దాన్ని నేను పెట్టలేనని ఆయన ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టు చెప్పిండు. ఎప్పుడైనా ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టు చెప్పేటోని నమ్మము. గాల్లో మేడలు కట్టాలి, ఊహలలో తిప్పాలి, రెక్కల గుర్రాలు తీసుకొని వస్తానంటే నమ్ముతాం మనం. రెక్కల గుర్రాలు ఉండవు అనేది మనకు తెలియదు. కాబట్టి ఇక్కడ కేటీఆర్ చెప్పినట్టు తెలంగాణలో మెజార్టీ పీపుల్ మళ్ళీ కేసీఆర్ రావాలని అంటున్నారు. అసలు revanth reddy ముఖ్యమంత్రి అయినా అసలు ఏం పాలన, అడ్డమైన పాలన అనే కాడికి వచ్చింది పరిస్థితి.